అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ APTS ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నో IT services అందిస్తూ ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి APTS ఒక ట్రస్టెడ్ టెక్నాలజీ పార్ట్నర్గా ఉంది. IT consultancy services, అలానే సాఫ్ట్వేర్ మరియు hardware procurement, I T infrastructure maintenance, అలానే project development, cyber security auditing and monitoring, Aadhaar authentication services, అలానే ఇష్యూయింగ్ డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్స్, ఇలా ఎన్నో సర్వీసెస్తో ఈ రాష్ట్రంలో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో కానివ్వండి, ఈ గవర్నెన్స్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో IT సర్వీసెస్ను విస్తృతపరచడంలో కానివ్వండి, APTS ఒక ముఖ్య పాత్ర పోషించింది. ఆంధ్రుల ఆరాధ్య దైవం మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఎంతో ముందు చూపుతో భవిష్యత్ టెక్నాలజీ రెవల్యూషన్ని అప్పట్లోనే ఊహించి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏపీటీఎస్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ కార్యక్రమం యొక్క ముఖ్య agenda establishment of A P T S offices in twenty six district headquarters. A P T S చేస్తున్న సేవలను మరింత విస్తరించడానికి APTS జిల్లా స్థాయికి విస్తరిస్తుంది. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో APTS కార్యాలయాలు ప్రారంభించబోతున్నాం. APTS ఇలా జిల్లా స్థాయికి విస్తరించడం వల్ల డిస్ట్రిక్ట్ లెవెల్ IT గవర్నెన్స్ని స్ట్రెంథన్ చేయడానికి, IT infrastructure and ప్రొక్యూర్మెంట్స్ని మరింత విస్తరించడానికి, జిల్లా స్థాయిలో IT గవర్నెన్స్ని పటిష్టపరచడానికి, స్థానిక ఎంటర్ప్రెన్యూర్స్ మరియు ఆసక్తి గల యువతకు వారి ఇన్నోవేషన్స్ అండ్ స్టార్టప్స్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక ప్లాట్ఫామ్ కల్పించడానికి సహాయాన్ని కూడా అందిస్తాయి. APTS అనగానే మొదట గుర్తొచ్చేది ప్రొక్యూర్మెంట్. మా కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రొక్యూర్మెంట్స్లో బాగా మరింత వేగం పెరిగింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి నిన్నటి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు APTS ద్వారా ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ దాదాపు నూట పది కోట్ల రూపాయల లావాదేవీలు కొనుగోలు జరిగాయి. ఈ ఆర్థిక సంవత్సరం APTS ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ లక్ష్యం ఆరు వందల కోట్ల రూపాయలకు పైగానే. ఆంధ్రప్రదేశ్లో సైబర్ సెక్యూరిటీ విధానాలను అమలు చేసే నోడల్ ఏజెన్సీ APTS. పది పదకొండు నెలల కాలంలో మొత్తం APTS అన్ని రకాల web applications, mobile application, cyber security ఆడిట్లు మరియు రెడ్ టీమ్ ఆడిట్లు అన్నీ కలిపి దాదాపు ఆరు వందల యాభైకి పైగా ఆడిట్లు నిర్వహించాం. ఈ సైబర్ సెక్యూరిటీ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది మన ఏపీ సీసాక్ ఇక్కడే ఉంది, చూస్తుంటారు మీరు. ఆంధ్రప్రదేశ్ సైబర్ సెక్యూరిటీ ఆపరేషనల్ సెంటర్. మన రాష్ట్ర IT infrastructure సురక్షితంగా ఉండటంలో ఏపీ సీసాక్ చాలా కీలకంగా పనిచేస్తూ ఉంది. ప్రస్తుతం మేము థర్టీ థౌజండ్ ఈపీఎస్ కెపాసిటీతో పనిచేస్తున్నాం. అంటే ఈపీఎస్ అంటే ఈవెంట్స్ పర్ సెకండ్ ముప్పై వేలు. మరింతగా ఏపీ సీసాక్ని ఇంకా ఆధునీకరించి ఇంకా మరింతగా ఇంకా ఎక్కువ ఈపీఎస్ని మానిటర్ చేసే విధంగా చర్యలు తీసుకోబోతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఆధార్ ఆధారిత సేవలకు APTS ఒక నోడల్ ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీగా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ పౌర సేవల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నో ప్రభుత్వ విభాగాలకు APTS ఈ అథెంటికేషన్ సర్వీసెస్ అందిస్తూ ఉంది. ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు మరియు సేవలు అర్హులకు అందటానికి APTS ఈ ఆధార్ అథెంటికేషన్ చేస్తోంది. నేను ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు డేటా చెప్తున్నాను. మొత్తం APTS పంతొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల ఆధార్ ఆధారిత ట్రాన్సాక్షన్స్ను మరియు మరి ఐదు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల ఈకేవైసీ ట్రాన్సాక్షన్స్ను నిర్వహించింది. ఇంకోటి డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్ జారీ చేయటం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ విభాగాలకు డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికెట్లు అందించే బాధ్యత ఏపీటీఎస్ది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రభుత్వ విభాగాలకు ఈ డిజిటల్ సిగ్నేచర్స్ని APTS అందిస్తోంది. గత పది నెలల కాలంలో APTS దాదాపు పంతొమ్మిది వేల ఐదు వందలు డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికెట్లని అందించడం జరిగింది. ఈ ప్రొక్యూర్మెంట్ మన రాష్ట్రంలోని కాంట్రాక్టుల టెండర్లకి ఒక నాడీ వ్యవస్థ లాంటిది. APTS సపోర్ట్ అందిస్తున్న ఇంకొక కీలకమైన విభాగం ఈ ప్రొక్యూర్మెంట్. కీలక రంగాలు ఏంటి? ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇరిగేషన్, హెల్త్, ఇలా ఎన్నో విభాగాల టెండర్ల ప్రక్రియ ఈ ప్రొక్యూర్మెంట్లో విజయవంతంగా జరుగుతూ ఉన్నాయి. మా కూటమి ప్రభుత్వం వచ్చాక ఇంకా మరింత వేగం పెరిగింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్ ద్వారా యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు టెండర్లు ప్రచురించబడ్డాయి. ఈ మొత్తం ప్రాజెక్టుల విలువ నలభై ఒక్క వేల కోట్ల రూపాయల కన్నా కూడా ఎక్కువ. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో, IT మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో APTS ఇన్ని బహుముఖ కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ పాలనను ముందుకు తీసుకెళ్ళటానికి, సైబర్ సెక్యూరిటీ వ్యవస్థను మరింత మెరుగుపరచడానికి, టెక్నాలజీ సేవలను మరింత విస్తృతపరచడానికి, రాష్ట్రంలో IT అభివృద్ధిని ప్రోత్సహించడానికి, తద్వారా రాష్ట్రంలో ఉద్యోగాలు, ఉపాధి, ఆదాయం మరింత పెరిగి రాష్ట్రాభివృద్ధికి తోడ్పడటానికి APTS కట్టుబడి ఉంది.